హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ చూపుల్లో చిరునవ్వు ఎక్కడికి పోయింది. హైదరాబాద్లోని కూకట్పల్లి ప్రాంతంలో సంధ్య అనే అమ్మాయి నివసిస్తుంది. ఆ అమ్మాయి బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. ప్రతిరోజు 9 గంటలకు కాలేజీకి వెళ్ళి సాయంత్రం 7 గంటలకల్లా ఇంటికి వచ్చేదట. కానీ సంధ్య ఆ రోజు ఇంటికి రాలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యి ఉంది. ఫ్రెండ్స్కి కూడా కనిపించలేదు. కాలేజీలో చివరిసారి కనిపించింది లైబ్రరీ దగ్గరే. ఆ తర్వాత సంధ్య కనిపించలేదు, మాయమైపోయింది. సంధ్య ఏడైనా ఇంటికి రాపోయేసరికి తల్లిదండ్రులకు అనుమానం వచ్చి వెంటనే పోలీసు వారి దగ్గరికి వెళ్ళారు. వెంటనే ఇన్స్పెక్టర్ గారు college CC footage, phone calls, Instagram accounts, ఇంటి దగ్గర వీధి అన్నీ చెక్ చేశారు. సీసీ ఫుటేజ్ను పరిశీలించి చూడగా ఆమె బ్లూ కలర్ స్కూటీ మీద ఎవరితోటో వెళ్తుంది. కానీ నెంబర్ ప్లేట్ అయితే స్పష్టంగా కనబడలేదు. సంధ్య ఫోను చివరి మెసేజ్ చూసిన ఇన్స్పెక్టర్ గారు ఆశ్చర్యపోయారు. ఏదో చెప్పాలనిపిస్తుంది కానీ భయంగా ఉంది అని ఎవరితోటో చాట్ చేసినట్లుంది. ఈ మెసేజ్ అతనికి అనుమానాన్ని పెంచింది. మరిన్ని డిజిటల్ ట్రేస్లు తవ్వగా ఒక ఫేస్బుక్ సోషల్ మీడియా ప్రొఫైల్ కనిపించింది. సంధ్య తరచూ అతనితో చాటింగ్ చేస్తూ ఉండేది. అందులో నిన్ను ఎవ్వరూ కూడా అర్థం చేసుకోలేదు, నాతో వస్తే ఒక్కసారి కలుద్దాం అని మెసేజ్ చేసి ఉంది. వెంటనే ఇన్స్పెక్టరు సైబర్ సెల్ ద్వారా ఆ ఫేక్ అకౌంట్ను ట్రేస్ చేశారు. ఐపీ అడ్రస్సు గుంటూరులోని ఒక చిన్న ఇంటి నుంచి లాగిన్ అయినట్లు తెలుస్తుంది. కానీ మరి స్కూటీ అయితే కనిపించలేదు. ఇన్స్పెక్టర్ గారు గుంటూరు వెళ్ళి చుట్టుపక్కలంతా పరిశీలించి చూడగా ఒక టీ షాప్ ఆవిడ చెప్తుంది, ఒక స్కూటీలో అమ్మాయిని తీసుకుని వచ్చారు. ఆ అమ్మాయి చాలా బిడియంగా ఉన్నట్లు కనిపించింది సార్. అబ్బాయి నుదుటి మీద అయితే గాయం ఉంది అని చెప్పింది. ఆ వివరాలు చూసి ఇన్స్పెక్టర్ గారికి గతంలో ఒక ఈవ్ టీజింగ్ కేసు గుర్తుకు తెచ్చుకున్నారు. అందులో ఒక యువకుడి పేరు రఘు సంధ్యని ఇబ్బంది పెట్టినట్లు రిపోర్ట్ ఉంది. ఒక ఇంటెలిజెన్స్ టిప్ ఆధారంగా పోలీసు బృందం ఒక ఫార్మ్ హౌస్ మీద దాడి చేసింది. అక్కడ ఒక గదిలోని సంధ్య చేతులు కట్టబడిన స్థితిలో కనిపిస్తుంది. రఘు ఆమెను బలవంతంగా తీసుకుని వెళ్ళి నన్నే పెళ్లాడాలి అని బెదిరిస్తున్నాడని తెలిసింది. కానీ సంధ్య ధైర్యంగా పోరాడి బ్రతికిపోయింది. ఇన్స్పెక్టర్ గారు వెంటనే రఘుని, అతనికి సహాయం చేసిన అతని స్నేహితులను పట్టుకున్నారు. సంధ్యను వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఆమె కోలుకున్నాక తిరిగి కుటుంబానికి అప్పగించారు. ఆమె ధైర్యానికి ప్రతి ఒక్కరూ అభినందించారు. పోలీసులు ఆమెకు ప్రత్యేక రక్షణ ఏర్పాటు చేశారు.